ఎవరైనా ఫోన్ చేశారనుకోండి, గీర సమాధానం ఇస్తారు అప్పుడప్పుడు ఫోన్ల దగ్గర ఉన్నోళ్ళు, తెలుసా? మరి ఎలాగుంటుందంటే అవతలోడి దెబ్బతో ఇక జీవితంలో నెంబర్ కూడా మర్చిపోతాడనమాట, తెలుసా? తప్పు కదండి. రిసీవింగ్ ఎలా ఉండాలి? చక్కగా, ఎంత చక్కగా రిసీవింగ్ ఉండాలండి. నేనైతే అందరినీ బాబు అంటాను, నాకు ఎక్కువ అలవాటు, బాబు బాగున్నావు బాబు బాబు అని. కానీ డైరెక్టర్ గారి దగ్గర, ప్రసన్న బాబు దగ్గర నేర్చుకున్నాను, ఎవరినైనా చెప్పు నాన్న, అవును నాన్న, వెళ్ళు నాన్న అంటే ఇది బాగుంది కదా. బాబు అంటే ఇంకో ఒక రకంగా ఉంది అది. చెప్పు నాన్న అంటే వాళ్ళకు కూడా ఏమైనా ప్లెజెంట్గా అనిపిస్తుంది, అబ్బాయి ఎంత బాగా మాట్లాడతారండి వీళ్ళు, చూసారా? ఆ చెప్పు అని అన్నాం అనుకోండి, ఎలా ఉంటుందండి? గొప్ప కనికరమే. కొన్ని మనకు తెలియదు, కొన్ని మనం నేర్చుకోవాలి, కొన్ని మనం తెలుసుకోవాలి, కొంత టైం పడుతుంది. బైబిల్లో ఏముందో అది నువ్వు నిజంగా నువ్వు చేసిన నాడు ఆయన చాలా ఇష్టపడతాడు. ఆయన నాకు ఇది ఇష్టం, అది నువ్వు చేశావు, అయిపోయింది అంతే. నీకేమి ఇష్టమో అది నేను నేర్చుకుంటాను, నీకేది ఇష్టమో అది నేను రాస్తాను, చేస్తాను, చెబుతాను, ప్రవర్తిస్తాను, నడుచుకుంటాను.
ఈ మనుషులందరూ ఒక్కటే, ప్రతి మనిషి తండ్రి అది దేవుడే.
లోకాన్ని చేసింది నీ తండ్రని నువ్వు చెప్పాలిగా దేవుడా తండ్రని. చెప్పాడు యేసే ఆ తండ్రి పిల్లలని, చెప్పాలి నువ్వు ఈ మాటే వీరందరికీ. లోకాన్ని చేసింది నీ తండ్రని నువ్వు చెప్పాలిగా దేవుడా తండ్రని. సమస్త జనులకు దేవుడే ప్రధానము, దేవుడు ఒకడే, మనందరి దేవుడు ఒకడే, మనకు దేవుడు ఒకడే. దేవుని నుండే వచ్చిన వారమే మనమంతా, ఆ దేవునికి మనమంతా సమానమే. నమస్కరించాలి వీరందరికీ, సమానంగా చూడాలి వీరందరినీ.